So ఇప్పుడు రీసెంట్గా ఇచ్చిన గైడ్లైన్స్, మీ భార్య మీ భార్య కుటుంబీకులు కనుక మిమ్మల్ని ఇబ్బంది పెడితే ధైర్యంగా భర్త వెళ్ళి కేసు పెట్టచ్చు. మరి దానికి ఏ సెక్షన్ పెట్టాలి అంటే four ninety eight A eligibility ఉంటుందా అంటే అది ఎలా ఉంటుంది? అది క్రుయాలిటీ ఆఫ్ హస్బెండ్ కదా. మరి క్రుయాలిటీ ఆఫ్ వైఫ్ అని ఇంకొక సెక్షన్ ఎలాబరేట్ చేసి అది అమెండ్మెంట్ ఇచ్చి ఇది దీనికి ఈ సెక్షన్ అంటే పోలీసులు కట్టడానికి కుదురుతుంది. ఎందుకంటే నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే చాలామంది మగవాళ్ళు కాల్ చేసి కూడా అడిగి ఉన్నారు, మేడం ఈ సెక్షన్ గురించి మీరు టీవీలో చెప్తున్నారు కదా, మరి మేము పెట్టచ్చా? నా భార్య ఇలా టార్చర్ పెడుతుంది, మా అమ్మని మా నాన్నని టార్చర్ పెడుతుంది, మా ఇంటికి కూడా రానివ్వట్లేదు వాళ్ళని, నా శాలరీ తనకి ఇవ్వనివ్వట్లేదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నన్ను చూడనివ్వట్లేదు, నేను ఈ సెక్షన్ పెట్టాలనుకుంటున్నానండి అనేసి. మరి అప్పుడు ఆ దగ్గరలో ఉన్న స్టేషన్కి వెళ్ళి అడగండి సార్, వాళ్ళు ఏమంటారు ఒక్కసారి మీరు విని నాకు చెప్పండి అన్న. అతను సేమ్ ఇలాగే అడిగారు అనమాట. అంటే ఇప్పుడు మనకి మహిళా పోలీస్ స్టేషన్స్ ఎలా అయితే ఉన్నాయో అదే రకంగా మనకి ఆంధ్రాలో దిశ పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి. ఇవంతా ఆడవాళ్ళు వెళ్తారు, మరి మగవాళ్ళు ఎక్కడికి వెళ్ళాలండి? అంటే వాళ్ళకేమీ సపరేట్ స్టేషన్స్ లేవు కదా. సో వాళ్ళ దగ్గరలో నీరేబోట్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చు. సో వెళ్ళి ఈ కేసు ఎలా పెట్టాలి సార్, నా భార్య నా భార్య కుటుంబీకులు ఇబ్బంది పెడుతున్నారు, మా అమ్మగారిని అరవై ఏళ్ళ పైన వ్యక్తిని ఇలా టార్చర్ పెడుతున్నారండి, please save me, please help me అని చెప్పి మీరు అడిగితే వాళ్ళు హెల్ప్ చేస్తారంటే ఏ సెక్షన్స్ పెట్టాలని వాళ్ళు అడుగుతున్నారు. మేడం అది మీకు తెలుసు మేడం, అది ఫోర్ నైంటీ ఎయిట్ ఏ మీకు తెలుసు, అది ఆడపిల్లలు పెడతారు, మరి వీళ్ళకి ఏం సెక్షన్ మీద కట్టమంటారు, ఏ గ్రౌండ్స్లో కట్టమంటారు, మాకు నిజంగా అర్థం కావట్లేదు మేడం. సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు ఒక అమెండ్మెంట్ కూడా చేసి ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అంటే అమ్మాయిలను ఎలా రాసిందో ఫోర్ నైంటీ ఎయిట్ బి అని బాయ్స్ అని రాసి ఉంటే మేము ఈ సెక్షన్ కట్టి వాళ్ళకి నిజంగా న్యాయం చేసి ఉండేవాళ్ళం. మరి ఇప్పుడు మేము ఏ సెక్షన్ కట్టాలో మాకు అర్థం కావట్లేదు అన్నారండి. సో దాని ప్రకారం నేను అంటే వాళ్ళకి గైడెన్స్ ఇచ్చినా కానీ కన్సర్న్ స్టేషన్లో కంప్లైంట్లు తీసుకోవట్లేదు.